ఇక పుష్కరాలలో ఆచరించవలసినటువంటి ముఖ్య విషయాలు, పుష్కరాలలో ఏ వ్యక్తి అయినా చేయవలసినటువంటి అంశాలు స్నానం, దానం, జపం, తర్పణం, హోమం, అలాగే గతించినటువంటి పితృదేవతలకి తర్పణాలు, పితృకర్మలు వంటివి ఆచరించాలి. ఇక విశేషంగా పుష్కర స్నానం అంటే సబ్బులు షాంపూలతో చేసేటువంటి స్నానం, హాస్యాలతో క్రీడల కోసం చేసేటువంటి స్నానం పుష్కర స్నానం కాదు. పుష్కర స్నానము అంటే ఇంటి యందు కానీ మీరు నివసించినటువంటి ఆ యొక్క హోటల్లో ఎక్కడైనా ఆ యొక్క సత్రంలో ముందు ఇంటిలో అక్కడ స్నానం ఆచరించి, విశేషంగా మగవారైతే పంచి వంటివి కట్టుకుని పైన కండువా శాలువా వంటివి వేసుకుని, అలాగే స్త్రీలు సాంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రాలు, విశేషంగా చీర వంటివి వారు వారికి అనుకూలమైనటువంటి వస్త్రాలు ధరించి కుటుంబ సమేతంగా కనీసం భార్యాభర్తలు అలా అందరూ వెళ్ళలేని పక్షంలో ఎవరైతే వెళ్ళారో వారు ఆ యొక్క నదీ ప్రవాహానికి వెళ్ళి విశేషంగా ముందు ఏ నదికైతే పుష్కరాలు జరుగుతున్నాయో ఆ నదీమాతకు నమస్కరించి కొంచెం పసుపు కుంకుమ అక్కడ సమర్పించి గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పుకుని సంకల్ప సహితంగా పుణ్యనదీ స్నానాన్ని ఆచరించాలి. ఆ సంకల్పం చెప్పేటప్పుడు ఆ నది యొక్క నది యొక్క జలాలని ముమ్మార్లు స్వీకరించడం కూడా ఒక విధానం. ఎవరైతే ఈ రకంగా సంకల్ప సహిత పుణ్యనదీ స్నానాన్ని ఆచరిస్తారో వారికి పుష్కర స్నాన ఫలితం లభిస్తుంది. పుష్కరాలలో హాస్యాలు వంటివి చేయడం, నదులు పాడు చేయడం వంటి కార్యక్రమాలు చేయడం, స్వచ్ఛతకి భంగం కలిగించేటువంటి పనులు చేయడం, నదులలో చెడు పనులు వంటివి లేదా మలమూత్ర విసర్జన వంటివి ఆచరించే ఇవన్నీ పుణ్యం కాదు కదా, పాపములు, విశేషించి పాతకములు కలుగుతాయని తెలియజేస్తూ పుష్కర స్నానాన్ని భక్తి శ్రద్ధలతో భక్తి మార్గముతోనే ఆచరించాలి అని తెలియజేస్తున్నాను. ఇంకా విశేషించి పుష్కరాలు జరిగేటువంటి ఈ పుష్కర సమయంలో ప్రతి ఒక్కరూ పుణ్యనదీ స్నానంతో పాటు మన ఋషులకి, మునులకి, దేవతలకి తర్పణాలు వంటి వదలడం, అలాగే ఇంట్లో గతించినటువంటి పితృదేవతలకి తర్పణాలు వంటి వదలడం విశేషం. ఇంకా ఎవరైతే ఏ సమయంలో చనిపోయారో ఆ యొక్క తిథులు వంటి తెలియనటువంటి వారికి విశేషంగా ఏ సంవత్సరమైనా వారికి తద్దినం వంటివి కొన్ని కారణాల వల్ల సరైన సమయంలో పెట్టలేనటువంటి స్థితి ఏర్పడినటువంటి వారికి పుష్కరాలలో చేసేటువంటి శ్రాద్ధ కర్మల వల్ల ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం లభించి వారికి సద్గతులు కలగడం చేత వారి యొక్క ఆశీస్సుల వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని, అటువంటి పితృదేవతల్ని సంతృప్తి పరచడానికి చాలా అనుకూలమైనటువంటి సమయం ఈ పుష్కరాల సమయం అని. అందువల్ల ఈ సంవత్సరం నర్మదా నదికి ఈ పుష్కరాలు జరిగేటువంటి సమయం చాలా విశేషమైనటువంటి సమయం కాబట్టి ఈ సమయంలో పుణ్యనది నర్మదా నది స్నానాన్ని ఆచరించి ఆ నర్మదా నదికి తర్పణాలు వంటి వదలడం, ఆ నర్మదా నది పుష్కరాలు జరిగేటువంటి సమయంలో చేసేటువంటి యజ్ఞ యాగాది హోమాది క్రతువులకి మామూలు సమయంలో చేసేటువంటి వాటికన్నా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది కాబట్టి.